సుడిగాలి సుధీర్ కల్కి సినిమాలోని బుజ్జిని డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుంది? మరి దేశంలోని చాలామంది ప్రధానమైనటువంటి వ్యక్తులు కల్కి సినిమాలోని బుజ్జిని డ్రైవ్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తున్నారు. సో కల్కిలో బుజ్జి యొక్క ఇంపార్టెన్స్ ఎంత అనేది సినిమా చూసిన అభిమానులకైతే తెలుస్తుంది. సో తాజాగా మన Sudigali Sudheer rough and tough లుక్లో బుజ్జిని డ్రైవ్ చేస్తే అదిరిపోతుందంటూ అభిమానులైతే తెగ మురిసిపోతున్నారు. సో నిజంగానే మన స్టార్ హీరోకేం తక్కువ కాదు సుధీర్. ప్రస్తుతం తన సినిమాల ద్వారా అదిరిపోయేటువంటి కెరియర్ని బుల్లితెరలో అయితే స్టార్డమ్ని సొంతం చేసుకున్న సుధీర్ ఎంతో ఎగ్జైటెడ్గా అయితే తన కెరియర్ని కొనసాగిస్తున్న ఈ తరుణంలో మరి సుధీర్ బుజ్జిని డ్రైవ్ చేస్తే మరి ఆ కిక్కే వేరంటారు. రీసెంట్గానే కల్కి సినిమా చూసి సినిమా అదిరిపోయిందని, ప్రభాస్ అన్న అద్దరగొట్టాడని, సో మన భారతీయ ఇతిహాసాలని ఇంత గొప్పగా చూపించినందుకు చాలా గర్వంగా ఉంది అంటూ తన అభిమానాన్ని కల్కిపై చాటుకున్నారు సుధీర్. అయితే ఇప్పుడు ఏకంగా బుజ్జిలో డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుందంటూ సో అభిమానులకి సంబంధించిన కొన్ని ఊహాజనిత పిక్చర్స్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏ స్టార్ హీరోకి తక్కువ కాదు. సో బుల్లితెరలో బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇంత స్టేటస్ని సంపాదించడమే ఎంతో గర్వకారణంగా ఉంటే మన సుధీర్ బుజ్జి ఎక్కితే బుజ్జికే ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంటుందంటూ అభిమానులు చెప్పుకుంటున్నారు. సో ప్రస్తుతం ఈ విషయాలు సైతం సోషల్ మీడియాలో సంచలనంగా మారుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్స్ చేస్తున్నారు. ఫ్యామిలీ స్టార్స్ షో తర్వాత ఆయన వెండితెరలో దివ్య భారతి హీరోయిన్గా పాగల్ ఫేమ్ దర్శకుడు నరేష్ కుప్పిలి దర్శకత్వంలో గోట్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ రెండిట్లోనూ ప్రస్తుతం బిజీగా ఉన్నారు సుధీర్.